Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలులో ముస్లింల జేఏసీ ఆధ్వర్యంలో వలీ బాషా కుటుంబాన్ని తక్షణమే ఆదుకోవాలి అంటూ ధర్నా. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో ముస్లింల జేఏసీ ఆధ్వర్యంలో దారుణ హత్యకు గురైన వలీ బాషా కుటుంబాన్ని ఆదుకోవాలని, నిందితులను కఠినంగా శిక్షించాలని, బాధిత కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కేటాయించాలని, ప్రభుత్వం తక్షణమే ఇరవై ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని కోరుతూ స్థానిక గణపతి సెంటర్లోని పెద్ద మసీదు వీధి వద్ద ధర్నా నిర్వహించేందుకు ముస్లింలు సిద్ధమయ్యారు. సమాచారం తెలుసుకున్న నిడదవోలు పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని వారితో చర్చించి ధర్నాను విరమింపజేశారు. నిందితుడిపై కఠిన చర్యలు తీసుకుంటామని, బాధిత కుటుంబానికి రక్షణ కల్పిస్తామని పోలీసులు హామీ ఇవ్వడంతో ముస్లిం సోదరులు శాంతించారు. మృతుని కుటుంబానికి ప్రభుత్వం తక్షణమే పాతిక లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని, మృతుని కుమార్తెలలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని ముస్లిం సోదరులు డిమాండ్ చేస్తూ నిడదవోలు సీఐ పీవీజీ తిలక్కు, ఎంఆర్ఓ నాయకులకు వినతి పత్రం సమర్పించారు. ఐఎఫ్టియు నాయకులు ఈమని గ్రీష్మ కుమార్ ఈ ధర్నాకు మద్దతుగా నిలిచారు. ఈ కార్యక్రమంలో ముస్లింల జేఏసీ సభ్యులు, ఎంఐఎం నాయకులు, కార్యకర్తలు, వివిధ మసీదులకు చెందిన ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
చాలా వన్ వీక్ అరౌండ్ ఫైవ్ డేస్ అవుతుంది. చాలా మిమ్మల్ని రిక్వెస్ట్ చేయగలను తప్ప ఇదైతే ఖచ్చితంగా నూటికి నూరు శాతం గవర్నమెంట్కి, పోలీస్ డిపార్ట్మెంట్కి, జ్యుడిషియరీకి, న్యాయ వ్యవస్థకి ఓపెన్ ఛాలెంజ్ చేశాడు సార్. నేను పోక్సో నిందితుడిని అయినా ఒక మర్డర్ చేస్తా, నన్ను ఏం చేయగలరని చెప్పి. మరి ఇంత జరుగుతుంటే ఆ ఒక్కసారి ఆ తల్లి పిల్లల బాధ వర్ణనాతీతం సార్. ఆ తండ్రిని ఈరోజు చెప్తున్నాను సార్, మా బార్డర్లో మా సైనికులు మా దేశం కోసం పోరాడి ఎలా చనిపోతున్నారో అదే దర్జా ఆ తండ్రికి ఇచ్చి మేము సెల్యూట్ చేస్తున్నాం సార్. ఈరోజు ఆడపిల్లకి తన కూతుర్ని వేధిస్తున్నాడని తెలిసి కేసు పెట్టి పూర్తిగా మేమేం నమ్మకం ఉండి నా న్యాయం జరుగుతుంది, పోలీసు వారు కేసు పెట్టారు, కోర్టులో కేసు ఫైల్ అయ్యి న్యాయం జరుగుతుందని చెప్పి నాలుగేళ్లు బట్టి వెయిట్ చేసి ఈ రోజు వరకు కాంప్రమైజ్ అవ్వలేదంటే ఈ డజంట్ నీడ్ మనీ. నా పిల్లల గౌరవం కంటే నాకు ఏది గొప్పది కాదని చెప్పి ఆ తండ్రి ఈ రోజు ప్రాణాన్ని విడిచాడు, బలైపోయాడు. అటువంటి వ్యక్తికి ఎటువంటి తాత్సారం జరగకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ.
డెఫినెట్గా, ఖచ్చితంగానండి.
ఇది రిక్వెస్ట్ సార్. మీకు ఇక్కడున్న ప్రతి ఆడపిల్ల తండ్రి ఒక అన్నగా ఆడి ఈ రోజు కూడా జైలు అనుకుంటున్నాడు, ఒక నేను ఒక భయోత్పాతాన్ని సృష్టించగలిగే నిడదవోలు పట్టణంలో.
లేదు, మీరు అన్నారు కదా, మీరు అన్నారు
అది మాకు కాదు సార్, మీకు ఛాలెంజ్. నిడదవోలు పట్టణం శాంతి భద్రతలు పూర్తిగా మీ చేతుల్లో ఉన్నాయి. మీరు ఉండబట్టి మేము ధైర్యంగా తిరుగుతున్నాం, మీలాంటి ఆఫీసర్ ఉండబట్టి మేము ధైర్యంగా తిరుగుతున్నాం.
ఖచ్చితంగా అంతే కదా, మే ఖచ్చితంగా కదా, పోలీసులు చూస్తే కదా.
కానీ వాడు ఛాలెంజ్ చేశాడు ఈరోజు మమ్మల్ని కాదు సార్. మేము ధర్నా చేస్తాం, వెళ్ళిపోతాం, ఆ కుటుంబాన్ని పరామర్శించి వెళ్ళిపోతాం. కానీ మీకేంటంటే నేను ఇంత చేస్తే what have done the Nidadavolu police, what have done the East Godavari police.
జైల్లో ఉన్నాడు కదా, వాడు జైల్లో ఉన్నాడు కదా, వాడు వాడు తప్పించుకుని తిరిగి బయట తిరుగుతున్నాడు అనుకోండి, ఛాలెంజ్ చేశాడు అనుకోవచ్చు.
అదే చెప్తున్నాం సార్. వాడు వాడేదో సాధారణ డెఫినెట్గా సార్, వాడేదో సాధారణ నిందితుడిలాగా
వాడు జైల్లో ఉన్నాడు, ఇమీడియట్గా అదే రోజు మనం అరెస్ట్ చేసి ఉంటాం. అండ్ ఇదే కాకుండా అదే కదండి, ఇప్పుడు మీరు అన్నారు, ఖచ్చితంగా చెప్తున్నా, వాడు ఛాలెంజ్ చేసాడని అన్నాడు. ఇమీడియట్గా వాడు జైల్లో ఉన్నాడు. వాడు ఈ కేసు ట్రయల్ అయ్యి ఇందులో వాడికి కన్విక్షన్ వచ్చినంత వరకు ఈ కే ఈ జైలు నుంచి అయితే బయటికి రాడు. ఖచ్చితంగా దానికి మాది హామీ కాదు, మాది బాధ్యత, అది మా డ్యూటీ, అది మేము చేస్తాం. మేము ముందు నుంచి కూడా ఫస్ట్ డే నుంచి కూడా మేము ఇదే మాట చెప్తున్నాము, ఇప్పుడు చెప్తున్నాము. వాడి మీద రౌడీ షీట్ ఓపెన్ చేయడానికి ప్రపోజల్ అయితే పంపించాము. ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ అంతా కూడా మనం ఇది చేయకూడదు. ఆల్రెడీ మేము ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ మ్యాక్సిమం ఇది చేస్తున్నాము, రిపోర్ట్ కూడా పంపించాము. వచ్చిన అనగానే ఇమీడియట్గా మనం గుడ్ ఎవిడెన్స్ అంతా కలెక్ట్ చేసుకుని బెటర్ ఎవిడెన్స్తో వాడికి ఖచ్చితంగా కన్విక్షన్ పడేటట్టు చార్జ్ షీట్ అయితే ఫైల్ చేయడం జరుగుతుందండి. ఇందులో మీరు మన వాళ్ళకి సోదరులు ఎఫ్ఐఆర్ కాపీ కూడా పట్టుకెళ్ళారు.
ఎవరు సార్
మీకు మరి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, ఎట్లాగా మనం కేసు కన్విక్షన్ నిమిత్తం కన్విక్షన్ దృష్టిలో పెట్టుకునే కేసు ఎట్లా మనం బిల్డప్ చేస్తున్నాము, ఇన్వెస్టిగేషన్ ఏ విధంగా చేస్తున్నాం అనేది మన సోదరులు కూడా మీకు చెప్పుంటారు.
చెప్పారు చెప్పారు చూసారు
ఎట్టి పరిస్థితుల్లోనూ వాడు అన్నారు, మీరు అన్నారు, ఈ వాడు జ్యుడిషియరీకి పోలీస్కి ఛాలెంజ్ చేశాడని అన్నారు. అందులో వాడు తెలుసుకుంటాడు. ఒకటి, చట్టానికి వ్యతిరేకంగా ఏదైనా ఒక పని చేసినప్పుడు వాడు కాదు, వాడు ద్వారా మిగతా ఎవరికన్నా మనసులో ఇలా తప్పు చేయాలన్న ఆలోచన వచ్చినోడు ఎవడన్నా కూడా ఏదన్నా ఇలా చట్ట వ్యతిరేక కార్యక్రమం ఏమన్నా చేస్తే ఖచ్చితంగా పోలీసులు ఉన్నారు, పోలీసులు శిక్షిస్తారు, మనం కటకటాల వెనకాలకి వెళ్తాము, ఇబ్బంది పడతామనే మెసేజ్ ఖచ్చితంగా వాడు మెసేజ్ పంపించాడు కదా. ఇప్పుడు మేము పంపిస్తాం వాడు ఖచ్చితంగా. వాడు ఇంకా ఈ కన్విక్షన్ అవుతుంది ఖచ్చితంగా, వాడు బయటికి రాకోకుండా చేసే బాధ్యత అయితే మాది. మా ఎస్పీ గారు కూడా దీని విషయంలో మాట్లాడారు, మాకు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. మనకు ఆ రోజే క్లూస్ టీమ్ పంపించడం జరిగింది, ఎంత ఎవిడెన్స్ అంతా కూడా ఇచ్చేయడం జరిగింది. ఖచ్చితంగా మేము చేస్తాం.
బాగానే ఉంటుంది. భాష గారి మృతికి సంబంధించి వారు చనిపోయిన విధానాన్ని, ఆ హత్య చేసిన వారు ఎవరైతే ఉన్నారో వారికి ఏ రకంగా శిక్ష పడాలని మనం కోరుకుంటున్నామో వారికి శిక్ష పడాలి మొదటిది. ఆ కుటుంబానికి భద్రత కల్పించాలన్న రెండో అంశం, ఆ కుటుంబానికి ఎక్స్గ్రేషియా ప్రకటించాలన్నది మూడో అంశం. ఆ కుటుంబంలో ఇద్దరు అమ్మాయిలు చదువుకున్నారు, ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు మనందరం కలిసి ర్యాలీగా బయలుదేరాం. సిఐ గారు మొదట వచ్చి రావడమే, వారు ఏమేం వారు ఏదైతే యాక్షన్ తీసుకున్నారో, ఎఫ్ఐఆర్ ఏ రకంగా పడిందో, ఈ కేసుని ఫర్దర్గా ఏ రకంగా ట్రీట్ చేయబోతున్నారో, ఎస్పీ గారు ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారో వారు వారు సిఐ గారు మీడియా ముందు మనందరికీ చెప్పున్నారు. కాబట్టి పోలీసులు వ్యవహరించిన విషయంలో మనం పూర్తిగా సాటిస్ఫాక్షన్తో ఉన్నాం. ఖచ్చితంగా సాయంత్రం లోపు, సాయంత్రం రేపు ఆ ఇంటి దగ్గర ప్రజ ఆయన సెక్యూరిటీ కూడా ఏర్పాటు చేస్తానన్నందుకు మీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. అలాగే మన మధ్య తహసీల్దార్ గారు వచ్చారు, వారికి కూడా వివరించాం. ఇందులో ఎటువంటి అన్ఫెయిర్ డిమాండ్ అంటే మేము పరిధికి మించి ఎక్కడా కూడా ఏ డిమాండ్ చేయలేదు. ఆ కుటుంబ పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని దారుణంగా హత్య చేయబడ్డాడు కాబట్టి ఒక పేదవాడిని అతని అన్ని రకాలుగా ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా వెంటనే ప్రకటించి ఆ కుటుంబానికి అందించాలి. ఇద్దరు ఆడపిల్లలు చదువుకుని ఉన్నారు కాబట్టి ఇద్దరిలో ఒకరికైనా సరే కనీసం ప్రభుత్వ ఉద్యోగం ఇప్పించాలని చెప్పి మనందరం ఈరోజు డిమాండ్ చేశాం. అల్హమ్దులిల్లా, అల్లా దయ వల్ల సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు కానీ, తహసీల్దార్ కానీ తహసీల్దార్ గారు కానీ వారందరూ ఇక్కడ ఇతర అధికారులు ఎవరైతే ఉన్నారో వారిద్దరూ మన డిమాండ్స్ని పూర్తిగా విని ఖచ్చితంగా నెరవేరుస్తామని హామీ ఇచ్చారు. కాబట్టి మనం ఈరోజు వారి యొక్క మనందరి తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.